హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ దయ ఉంటే ఇంకా బాగుంటాను. ఓకేనండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel K G N cooking vlogs. నేను మీ మస్తానీని. ఓకే ఫ్రెండ్స్, నేను ఈరోజు చేయబోయే కర్రీ వచ్చేసి ఆనపకాయ పులుసు అండి. దీన్ని సొరకాయ అంటారు, ఆనపకాయ అంటారు కదా. దానికి కావాల్సిన వస్తువులు చూడండి. ఆనపకాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, తాలింపు గింజలు, కొంచెం చింతపండు కూడా తీసుకున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు కూడా తీసుకున్నాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక ఒక స్పూను వేసుకుంటాను, పక్కన పెట్టుకున్నానండి. ఒక స్పూన్ వేసుకుంటా, మొత్తం వేయనండి. ఫస్ట్ గిన్నె పెట్టుకొని పొయ్యి మీద కొంచెం ఆయిల్ పోసుకొని వేడెక్కనిద్దాం. బాగా వేడెక్కాక దాంట్లో తాలింపు గింజలు వేసుకుందాం. ఒక రెండు మూడు స్పూన్లు తాలింపు గింజలు వేసుకుందాం. నూనె బాగా వేడెక్కాలండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నా వీడియోస్ చూస్తున్నారా లేదా, ఎలా ఉన్నాయి ఏంటనేది నాకు కొంచెం లైక్ చేసి మీ కామెంట్ అనేది నాకు ఇస్తే నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే ఉల్లిపాయ కూడా వేసేసానండి. దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. ఓ నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు కూడా పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలి, ఎర్రగా బాగా ఫ్రై అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, ఏదో ఒకటి మీకు నచ్చింది మీరు కామెంట్ చేసి ఇలా ఉంది, ఎలా ఉందనేది, ఎలా చేయాలనేది, ఇంకా నువ్వు కొత్తగా ఏదైనా కర్రీస్ చేయాలని నేను నేను చేసే కర్రీ చూడాలనుకుంటే, ఏదైనా కర్రీ కావాలంటే కామెంట్ చేయండి, నేను చేసి తప్పకుండా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి రోజు అయితే సొరకాయ పులుసు చేసుకుంటున్నాం. దీనికి కావాల్సినవి అయితే ఇలా చేస్తున్నాను నేను. ఒకవేళ ఇలా కాదు, నేను ఇంకా ఏదైనా మార్చాలనుకుంటే, కర్రీ ఇలా కాదనుకుంటే మీరు మళ్ళీ కామెంట్ చేయండి, నేను అలా కూడా చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయ అయితే మగ్గిపోయింది. కొంచెం ఉప్పేసి ఫ్రై చేసేసుకున్నాను. చూసారా, మగ్గింది. ఇప్పుడు దీంట్లో మనం సొరకాయ ముక్కలు మొత్తం, అదే ఆనపకాయ ముక్కలు కట్ చేసి బాగా పెట్టుకున్నాను కదా. నేను ఆనపకాయ ముక్కలు కొంచెం పెద్ద పెద్దవి కట్ చేసుకున్నానండి. అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి, చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఈ రెండు కలిపేసుకుందాం బాగా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి.
ఆనపకాయ ముక్కలు పెద్ద పెద్దగా కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. కొంచెం ఆనపకాయ ముక్కలు మగ్గిపోయాక అస్ మొత్తం చిన్న ముక్కల్లాగా అయిపోతాయి. ఫస్ట్ అయితే చూడడానికి పెద్ద ముక్కల్లా అనిపిస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మగ్గిపోయినాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు కూడా వేసేసాను. చూడండి, మంచిగా మిక్స్ చేసేస్తాను. చూడండి, ఎంత పెద్ద పెద్ద ముక్కలు కోసాను అనుకుంటారా? అనుకోమాకండి, మీకు తెలియంది ఏముందిలేండి, తెలుసు కదా ఆనపకాయ అంటేనే వాటర్ ఉంటుంది. అది మగ్గిపోయాక వాటర్ వచ్చేస్తుంది కదా, ముక్క మగ్గిపోయి చిన్న ముక్కలా అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం కలిపేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసేసుకొని ఒక ముక్క బాగా కలిపేసుకోవాలి. కింద నుంచి మొత్తం ఉల్లిపాయలు ఆ మసాలాలన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకుంటున్నాను నేను. నా కర్రీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక్క కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీ వాళ్ళకి కూడా నా వీడియో అనేది మీకు నచ్చితే మీ వాళ్ళకి కూడా షేర్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనపకాయ ముక్కలు కొంచెం మగ్గినాయి కదా, పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసాను. నెక్స్ట్ కారం వేద్దామండి. ఇప్పుడు కారం ఒక స్పూనున్నర వేసా, ఒక మ్యాక్సిమం రెండు స్పూన్లు వేసాను. ఒక రెండు స్పూన్లకి కారం వేసుకున్నాను. మా ఇంట్లో కారం ఉప్పు కారం గట్టిగా తింటారండి. కారం లేకపోతే కూర వాళ్ళకి అసలు ఎక్కనే ఎక్కదు. అందుకని కొంచెం నేను మసాలాలు కానీ కారాలు కానీ ఎక్కువ వేస్తాను. మీరు దాన్ని బట్టి మీరు తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇలా చేస్తున్నాను మిమ్మల్ని కూడా ఇలా వండుకోండి అని అనట్లేదు, కానీ మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. నా కర్రీ ఎలా ఉంది, నా కర్రీ ఎలా వచ్చిందనేది మీరు నాకు కామెంట్ చేయండి. బాగుందో లేకపోతే బాగోలేదో ఏదో అయినా మీకు నచ్చిందో లేదో అనేది కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని కలుపుకుందాం. కలుపుకొని టమాటాలు ఒక రెండు టమాటా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇందాక చూపించడం మర్చిపోయాను ఫ్రెండ్స్ మీకు. ఇదిగోండి రెండు టమాటాలు కట్ చేసి పెట్టాను, ఇప్పుడు వేసేస్తున్నాను. ఆ రెండు టమాటాలు కూడా వేసి బాగా కలుపుకొని టమాటా ముక్క కూడా మగ్గిపోయి టమాటాలు ఆనపకాయ ముక్కలు రెండు కలిపి మగ్గిపోయాక దాంట్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ వచ్చి ముక్క మగ్గాక అప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. ఇప్పటికైతే మూత పెట్టేసా.
ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాగ వాటర్ వచ్చింది, అది మగ్గిపోయింది చూసారా. ఆనపకాయ ముక్క కూడా ఎంత పెద్ద పెద్ద ముక్కలు చూడండి ఎంత చిన్నగా అయిపోయినాయో. ఇప్పుడు దాంట్లో మనం చింతపండు పులుసు ముందు ఫస్ట్ కానీ నేను పులుసు తీసుకొని పెట్టుకున్నా పక్కన, ఇదిగోండి పోసేస్తున్నాను. ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకొని బాగా ముక్క ఉడకాలి. ఆ పచ్చిదనం వాసన అంతా పచ్చి వాసన అనేది పోవాలి. చింతపండు పులుసు బాగా ఉడికాక దాంట్లో పులుసులో ఉన్న ఆయిల్ అనేది పైకి వస్తుందండి. అప్పటి వరకు మనం చింతపండు పులుసు వాసన కూడా పోయేదాకా మనం బాగా ఉడకనిచ్చుకోవాలి కర్రీ. కర్రీ ఉడికిపోయాక ఆయిల్ అనేది పైకి వస్తుందండి. అప్పుడు ఆ కర్రీ ఉడికేటప్పుడు దాంట్లో నేను ఒక మసాలా వేసానండి. ఏంటంటే అది కొంచెం మెంతులును, చిటికెడంత మెంతులు, జీలకర్ర రెండు మిక్స్ చేసి వేసానండి. ఇదిగోండి అయిపోయింది. ఆ క్లిప్ మిస్ అయిందండి.
ఓకే ఫ్రెండ్స్, నా కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఉంటాను.
ఇది తీసేయి.